shani mahadashaలో కర్కాటక రాశి వాళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో వీడియోలో చూద్దాం. శని గ్రహము జ్యోతిషంలో కర్మ, శ్రమ, నియమశీలత, కష్ట సాధన, అలాగే ఆలస్య ఫలితాలకు ప్రతీక. మరి దశల్లో shani mahadasha సుమారు పంతొమ్మిది సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ దశలో శని ప్రభావం వ్యక్తి జీవితం మీద అధికంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కర్కాటక రాశి జలతత్వానికి సంబంధించింది. చంద్రుడు దీనికి ప్రతీక, అధిపతి. చంద్రుడు భావోద్వేగాలు, మానసిక స్థితి, కుటుంబము, తల్లి ప్రేమ, అలాగే సున్నితత్వానికి ప్రతీక. మరి శని చంద్రుడు సహజ శత్రువులు. అందువల్ల కర్కాటక రాశి వారికి shani mahadasha మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొంత నష్టము, కొంత నేర్పు, చివరికి స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇప్పుడు దీన్ని విభాగాల వారీగా మనము సమగ్రంగా విశ్లేషిద్దాం. మరి shani mahadashaలో ప్రాథమిక లక్షణాలను చూస్తే ఈ కాలంలో శని గ్రహం వ్యక్తిని కష్టపడి పనిచేయిస్తుంది. సడలింపు లేకుండా క్రమశిక్షణలో ఉండేలా ఒత్తిడి చేస్తుంది. భావోద్వేగాలు నియంత్రించుకోవడం నేర్పిస్తుంది. ఫలితంగా ఆలస్యాలన్నీ కూడా ఫలితంగా ఉంటాయి, స్థిరమైనవిగా ఉంటాయి. వ్యక్తి లోతైనటువంటి ఆలోచనలు, విరక్తి, గంభీరత కలిగి ఉంటాడు. మరి కర్కాటక రాశి యొక్క స్వభావాన్ని చూసినట్టయితే భావోద్వేగ పరులు, కుటుంబ ప్రియులు, కరుణతో కూడిన మనస్తత్వము, ఆత్మీయత, తల్లి ప్రేమకు ఎక్కువ విలువ ఇస్తారు. భయం, ఆందోళనకు లోనయ్యేటువంటి స్వభావం, కొత్త మార్పులు, కష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఒత్తిడి చెందుతూ ఉంటారు. మరి శని చంద్ర విరోధం ప్రభావం ఎలా ఉంటుంది? చంద్రుడు మానసిక శాంతిని సూచిస్తే శని కష్టాన్ని సూచిస్తాడు. ఒక విరోధం వల్ల మానసిక ఒత్తిడి, నిరాశ, ఒంటరితనం కలిగితే కానీ ఇదే వ్యక్తిని బలపరుస్తుంది. స్థిరత్వము, సహనము పెరుగుతాయి. ఉద్యోగము, వృత్తి రంగాల్లో కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి shani mahadashaలో? ప్రారంభంలో అడ్డంకులు, పై అధికారుల ఒత్తిడి, పనుల్లో అనిశ్చితి, తరచుగా ఉద్యోగాల్లో మార్పు, కొంతకాలము కష్టంతో ఉన్నత స్థాయికి ఎదుర్కోవచ్చు. క్రమశిక్షణను పెంచడం వలన క్రమంగా ప్రతిష్ట, స్థిర ఉద్యోగం పొందుతారు. సొంత వ్యాపారాల్లో నష్టాలు, ఆలస్యక లాభాలు ఉండవచ్చు. జాగ్రత్త అవసరం. shani mahadashaలో కర్కాటక రాశి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఆదాయం మొదట తగ్గే అవకాశం ఉంటుంది. అనుకోని ఖర్చులు, అప్పులు పెరిగే అవకాశాలు, దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి కానీ వెంటనే ఫలితాలు రావు. కుటుంబ అవసరాల కోసం ఖర్చులు అధికమవుతాయి. shani mahadasha చివరిలో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. మరి shani mahadashaలో కర్కాటక రాశి వాళ్ళ విద్యని, జ్ఞానాన్ని గమనిస్తే చదువులో ఆసక్తి తగ్గుతుంది, మానసిక ఒత్తిడి, కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. క్రమశిక్షణతో చదివితే కనుక లోతైనటువంటి విజ్ఞానాన్ని సంపాదిస్తారు. పరిశోధన, లోతైన అధ్యయనము, ధ్యానము వంటి రంగాల్లో మంచి ప్రగతి సాధ్యమవుతుంది. shani mahadashaలో కర్కాటక రాశి వాళ్ళ కుటుంబ జీవితాన్ని గమనిస్తే తల్లితో విభేదాలు, దూరం ఏర్పడడం, భార్య భర్తతో అనర్థాలు, వాగ్వివాదాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నాయి. సంతానానికి సంబంధించినటువంటి ఒత్తిడి, బాధ్యతలు పెరుగుతాయి. కానీ శాంతంగా, సహనంగా వ్యవహరిస్తే బంధాలు బలపడతాయి. మాతృ కుటుంబం నుంచి దూరం కావడం లేదా విడిపోవడం జరిగే అవకాశం ఉంటుంది. shani mahadashaలో కర్కాటక రాశి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని గమనిస్తే మానసిక ఒత్తిడి, నిరాశ, ఆందోళన పెరుగుతాయి. జీర్ణ సంబంధ సమస్యలు, రక్తపోటు, చర్మ సమస్యలు రావచ్చు. వయసు పెరిగే వాళ్ళకి ఎముకల బలహీనత, నడుము నొప్పులు వచ్చేటువంటి అవకాశాలు. శారీర వ్యాయామము, ధ్యానము, యోగాతో ఈ సమస్యలు తగ్గించుకోవచ్చు. మరి సాంఘిక సంబంధాల్ని శని మహాదశలో కర్కాటక రాశి వాళ్ళకి గమనిస్తే మిత్రుల సంఖ్య తగ్గడం, ఒంటరితనం అనిపించడం, శత్రువులు ఈర్ష్య ద్వేషాలతో మీ చుట్టూ పెరగడం, నూతన పరిచయాలు చేయడంలో జాగ్రత్త అవసరం. కానీ నిజమైన స్నేహితులు అనుభవజ్ఞుల సలహాతో మాత్రమే తీసుకోండి. శని ప్రభావం వలన భౌతిక దృష్టికోణం తగ్గి ఆధ్యాత్మికత పెరుగుతుంది. ధ్యానం, యోగా, మంత్ర సాధన వల్ల ఆకర్షణ పెరుగుతుంది. శివారాధన, హనుమత్ సేవ, శనీశ్వర పూజలు చేయడం ద్వారా మనశ్శాంతి పొందుతారు. మరి శని మహాదశలో కర్కాటక రాశి వాళ్ళకి ఎలాంటి అంతర్దశల్లో ఎలాంటి ప్రభావం ఉంటుంది చూస్తే, శని మహాదశలో శని అంతర్దశ అత్యంత కష్ట సాధన సమయం, పరీక్షా కాలం అని చెప్పొచ్చు. శని మహాదశలో బుధ అంతర్దశ విద్యా ఉద్యోగాల్లో మెరుగుదలనిస్తుంది. అలాగే శని మహాదశలో కేతు అంతర్దశ ఆధ్యాత్మికత పెరుగుతుంది, కానీ ఒంటరితనం ఎక్కువ అవుతుంది. శని మహాదశలో శుక్ర అంతర్దశ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. శని మహాదశలో చంద్ర అంతర్దశ మానసిక ఒత్తిడి అధికమవుతుంది. శని మహాదశలో కుజుడి అంతర్దశ కోపం, వాగ్వాదాలు పెరిగే అవకాశం. శని మహాదశలో గురువు అంతర్దశ జ్ఞానము, ఉన్నతి కలగవచ్చు. శని మహాదశలో రాహు అంతర్దశ అనుకోని మార్పులు, ఉద్యోగ ఒత్తిడి. శని మహాదశలో సూర్య అంతర్దశ అధిక ఒత్తిడి, అధికారులతో తగాదాలు. మరి ఎలాంటి నివారణ చర్యలు పాటిస్తే శని మహాదశ కర్కాటక రాశి వాళ్ళకి చక్కగా ఉంటుంది? ప్రతి శనివారం శని పూజ, నువ్వుల నూనె దీపం వెలిగించడం, హనుమాన్ చాలీసా, శనేశ్వర అష్టోత్తర పఠనం, పేదలకు వృద్ధులకు సేవ చేయడం, నల్ల బట్టలు నల్ల నువ్వులు దానం చేయడం, క్రమశిక్షణ, సహనం, వినయంతో జీవించడం. మరి శని మహాదశలో కర్కాటక రాశి వారికి ప్రారంభంలో కష్టాలు, మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ చివరికి కష్టం సాధన ద్వారా స్థిరమైనటువంటి విజయాలు సొంతం చేసుకుంటారు. ఆర్థిక భద్రత కలుగుతుంది. శని కఠినంగా వ్యవహరించినప్పటికీ పరిపక్వడిక మారుస్తుంది. క్రమశిక్షణ, సహనం, ఆధ్యాత్మికత ఈ దశను విజయవంతంగా అధిగమించడానికి కీలకమైనటువంటి సాధనాలు. మరి సూచించినటువంటి పరిహారాలు పాటించి మీ శని మహాదశలో కష్టకాలాన్ని ఈజీగా దాటుతారని, విజయాల్ని అందుకుంటారని ఆశిస్తాను. నమస్తే.